Hi friends, welcome back to my channel K N L REALTORS. అందరికీ ముందుగా ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మీ ముందుకు వచ్చేసి రెండున్నర సెంట్లు కట్టించిన సౌత్ ఫేస్ హౌస్ సేల్స్ జరిగింది. ఈ హౌస్ వచ్చేసి మనకి వుడ్ వర్క్తో పాటు ఉంటుందండి. ముందర వచ్చేసి మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ వస్తుంది. ఎవరైనా మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మీరు వీడియోలు మీ ముందుకు తీసుకోవడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చేసి మనకి సౌత్ ఫేస్ అండి. ఇది మనకి కార్ పార్కింగ్ ఉంటుంది. డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి ఇది. మనకి మనం ఎంటర్ అవుతున్న పార్కింగ్ ఏరియా వస్తుందండి. పార్కింగ్ ఏరియాలో సీలింగ్ చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి. మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి వాళ్ళకి మొత్తం టైల్స్ ఇచ్చారండి. ఇక్కడ మనకి చిన్న కామన్ బాత్రూమ్ ఉంటుందండి. ఇక్కడ బాత్రూమ్ లోపల వచ్చేసి మనకి ఇండియన్ కబోర్డ్ ఉంటుందండి. బాత్రూమ్ లోపల చూడొచ్చు, ఇలా ఉంటుంది మనకి. ఎదురుగా వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ సేఫ్టీ గ్లో కూడా ఇవ్వడం జరిగింది. మెయిన్ డోర్ వచ్చేసి మనకి సింగిల్ డోర్ ఉంటుందండి. పక్కన గ్లాస్ ఫిట్టింగ్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసి ఈస్ట్ సైడ్ కాంపౌండ్ వాల్ అండి. ఇది మనకి ఈస్ట్ సైడ్ కూడా ఈస్ట్ ఫేస్ డోర్ ఉంటుందండి. డబల్ డోర్ ఉంటుంది. అలాగే సేఫ్టీ గ్రిల్ కూడా ఇవ్వడం జరిగింది. మనకు బయట సైడ్ నుంచి చూస్తే ఎలా ఉంటుందండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డోర్ అండి. మెయిన్ డోర్ చూడొచ్చు, సింగిల్ డోర్ ఉంటుంది. అలాగే సేఫ్టీ గ్రిల్ కూడా ఇవ్వడం జరిగింది. పక్కన వచ్చేసి గ్లాస్ ఫిట్టింగ్ ఉంటుందండి. మనకి అప్పుడు హౌస్లోకి ఎంటర్ అవుదామండి. ఈ హౌస్కి వచ్చేసి మనకి బోర్ ఉంటుందండి. హౌస్ అప్రూవల్ కూడా ఉంటుంది. మనకి బ్యాంక్ లోన్ కావాలంటే బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. ఇది వచ్చేసి మనకి హాల్ వస్తుందండి. హాల్ ఏరియాలో చూడొచ్చు, సీలింగ్ ఉంటుంది, విత్ లైటింగ్స్ పాటు ఉంటుంది. ఇది వచ్చేసి మనకి టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్లో చూడొచ్చండి, వుడ్ వర్క్తో పాటు ఉంటుంది మొత్తంగా. హాల్ చుట్టూ చూడొచ్చండి. ఇక్కడ వచ్చేసి మనకి ఈస్ట్ డోర్ కూడా ఒక డోర్ ఉంటుంది. కిటికీస్ వచ్చేసి మనకి స్లైడింగ్ డోర్స్ కిటికీస్ అండి ఇవి. ఇది వచ్చేసి కిచెన్ ఏరియా అండి. కిచెన్ ఏరియాలో చూడొచ్చు, సెల్ఫ్లు ఉన్నాయి. అలాగే మనకి వుడ్ వర్క్తో పాటు ఉన్నాయి. ఇదంతా కిచెన్ ఏరియాలో మనకి చిన్న పూజ మందిరం కూడా ఉంటుందండి. కిచెన్ ప్లాట్ఫామ్ అంతా గ్రానైట్ ఇచ్చుకున్నారు. ఇక్కడ వెంటిలేటర్స్ కోసం ఒక కిటికీ ఇచ్చారు. కిచెన్ ఏరియా చూడండి ఇలా ఉంటుంది మనకి, విత్ కబోర్డ్స్తో పాటు ఉంటుంది. ఇప్పుడు కిచెన్ నుంచి మనకి బయటకు వెళ్ళేటి మనకి వాషింగ్ ఏరియా ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి మనకి వాటర్ సంప్ వస్తుంది. ఇదంతా వాటర్ సంప్ వస్తుందండి. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసి వాషింగ్ ఏరియా ఉంటుందండి. ఇక్కడ ఇదంతా వాషింగ్ ఏరియా కిందకు వస్తుంది. మనకు బాత్రూమ్ పైన సామాన్ పెట్టడానికి కూడా స్పేసెస్ ఇచ్చారు ఇక్కడ. ఈ హౌస్ వచ్చేసి మనకి MuzaffarNagar ఏరియా నుంచి Goud Eswarah Nagarలో ఉంటుందండి. ఇది సౌత్ ఫేస్ హౌస్ ఇది. ఈ హౌస్ సైజ్ వచ్చేసి ఇరవై ఇంటూ యాభై ఐదు ఉంటుందండి. రెండున్నర సెంట్లు కట్టించిన సౌత్ ఫేస్ హౌస్ ఇది. హౌస్ ప్రైస్ వచ్చేసి మనకి యాభై లక్షలు చెప్తున్నానండి. ప్రైస్ నెక్స్ట్ ఉంటుంది, మాట్లాడుకోవచ్చు. ఈ హౌస్ వచ్చేసి మనకి డబుల్ బెడ్రూమ్ అండి. డబుల్ బెడ్రూమ్లో మనకి సెల్ఫ్లు ఉంటాయి. అలాగే వుడ్ వర్క్తో కలిపిన హౌస్ అండి ఇది. మొత్తం వుడ్ వర్క్తో పాటు ఉంటుంది. ఈ బెడ్రూమ్ వచ్చేసి మనకి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా సెల్ఫ్లు ఉన్నాయి, విత్ వుడ్ వర్క్తో పాటు ఉంటుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఇది స్టెప్స్ కింద వస్తుంది మనకి. లోపల వచ్చేసి మనకి వెస్ట్రన్ టాయిలెట్ వస్తుంది. బెడ్రూమ్ లోపల చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి లొకేషన్ అంతా. వెంటిలేటర్స్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారండి ఇక్కడ.
ఇదంతా హాల్ వస్తుందండి. హాల్ చూడొచ్చండి, ఇలా ఉంటుంది మనకి. ఇదంతా పైన పిఓపి విత్ లైటింగ్ ఉంటుందండి, విత్ టీవీ యూనిట్తో పాటు వస్తుంది. ఇది వచ్చేసి మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చూడొచ్చు, మనకి సీలింగ్ ఎలా ఉంటుంది, విత్ పిఓపి ఇచ్చారండి. ఇక్కడ సెల్ఫ్లకు కబోర్డ్స్ ఉన్నాయండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకి బాత్రూమ్ ఉంటుందండి, అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. ఇక్కడ వెంటిలేషన్ కోసం ఒక కిటికీ కూడా ఇచ్చారు. చిల్డ్రన్ బెడ్రూమ్ వచ్చేసి మనకి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుందండి. మన ఛానల్లో ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. హౌస్ సంబంధించిన వివరాలను కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. అలాగే మా ఫోన్ నెంబర్ కూడా ఇవ్వడం జరుగుతుంది, చెక్ చేసుకోగలరు. Like and share and subscribe to my channel K N L Realtors.